ఎందుకు వెంకటేశ్వర స్వామికి తులసిమాల అంటే అంత ప్రీతి? తులసిమాలలతోటే ఎందుకు స్వామివారిని పూజిస్తారు? తెలుసుకుందాం. తులసి కేవలం మొక్క మాత్రమే కాదు, హిందూ పురాణంలో అత్యంత ప్రసిద్ధి చెందినది. మన తెలుగు సాంప్రదాయంలో తులసి మొక్క లేని ఇల్లు అంటూ ఉండదు. తులసి పురాణాల్లోనే కాదు, వైద్యపరంగా కూడా అత్యంత ప్రయోజనాలు కలిగిన మొక్క. తులసి అంటేనే పవిత్రమైనది. తులసి పూజతో ఇల్లు సుఖ సంతోషాలతో, మహిళలు సౌభాగ్యాలతో వర్ధిల్లుతారు అని పండితులు చెబుతుంటారు. తులసి ఆకులు, కాండం, వేర్లు, విత్తనాలు అన్నీ ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగించేవే. ఎన్నో విశిష్టతలకు కలిగిన తులసి అంటే శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రీతి. అందుకే విష్ణువును తులసితో పూజిస్తారు. తులసి మాలలు వేస్తారు. తిరుమలలో శ్రీ వెంకటేశ్వరుడిగా కొలువైన శ్రీ మహావిష్ణువు తులసి మాలల్లో అలంకారం చేస్తారు. తులసి ఆకులతో పూజలు చేస్తారు. తులసి అంటేనే శ్రీనివాసుడికి ఎంతో ప్రీతి. మరి ఎందుకు అంత ఇష్టం తులసి అంటే? తులసి ఒక ఆధ్యాత్మిక వృక్షం. వైష్ణవ భక్తులు తులసి మాలలు ధరిస్తారు. తులసిని పూజిస్తే సఫలీకృతం కాదని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇక శ్రీకృష్ణుడికి తులభారం కథను పూర్తి మలుపు తిప్పింది కూడా తులసి దళమే. తులసి ఆకు మనులు, మాణిక్యాలు, బంగారం, వెండి ఎన్ని సంపదలు సమర్పించినా ఆయన తులభారంలో ఒక్క అంగుళం కూడా కదల్లేదు. కానీ ఒక్క తులసి ఆకు వేయగానే ఆ శ్రీ మహావిష్ణువు ఆ తులసి దళానికి సరిసమానంగా సరితూగాడు. అంటే ఎన్ని కానుకలు ఇచ్చినా ఒక్క తులసి ఆకుకు సమానం అని శ్రీకృష్ణ తులభారం చెబుతుంది. భక్తితో మనస్ఫూర్తిగా ఒక్క తులసి దళాన్ని సమర్పిస్తే చాలు, వరాలు కురిపిస్తాడాయన. తులసికి అంతటి విశేషం ఉంది.